హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. Present నేను వేసుకున్న శారీ వచ్చేసి ప్యూర్ విస్కోస్ జార్జెట్ శారీ అండి. రియల్ కాస్ట్ శారీది eight ninety nine free shipping. ఇంతకుముందు మనం దీంట్లో చాలా కలర్స్ సేల్ చేసాము. ఇప్పుడు నేను బ్లాక్ తీసుకొచ్చాను. బ్లాక్లో మల్టీ కలర్స్తో సూపర్ హైలైట్ ఉంది. ఇప్పుడు ఆఫర్ సేల్లో తీసుకొచ్చాను, ఆషాఢం ఆఫర్ సేల్ అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా పూర్తి అడ్రస్ ఇచ్చేస్తే డి డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి షాప్లో తీసేసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది ఒక షాప్ వచ్చేసి. హైదరాబాద్లో షాప్ అనేది ఓపెన్ చేయాలి అని వర్క్లో ఉంది, కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఎప్పుడు మీరు అడుగుతారు కదా స్టెప్ చైన్ తీసుకురండి అని, స్టెప్ చైన్ తీసుకొచ్చాను. ఫస్ట్ బుట్టలు, బడ్జెట్లో క్యూట్ క్యూట్ పంజరం బుట్టలు తీసుకొచ్చేసానండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. ఇలా చూసేసేయండి, నేను పెట్టుకున్నాను సేమ్ బుట్టలు అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా, గ్రీను అండ్ రూబీ. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయచ్చు. Too pretty. ఇప్పుడు నేను పెట్టుకున్న కడ ఆల్రెడీ వీడియోలో అప్లోడ్ చేశాను, నిన్నటి వీడియోలో చూడొచ్చు. ఇలా వస్తాయి, చాలా బాగున్నాయి. బడ్జెట్లో క్యూట్ ఇయర్ రింగ్స్, మంచి మంచి బుట్టలు లైట్ వెయిట్లో. నెక్స్ట్ వచ్చేసి చంద్రహారం. ఇది కూడా మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ వైజ్ తగ్గేదే లేదు, అచ్చం గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న చంద్రహారం చూడొచ్చు. కొంచెం సిమిలర్లో రెండు తీసుకొచ్చాను. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, ఇలా స్టెప్ చైన్లా వస్తుంది. సేమ్ ఇది కూడా ఇలా స్టెప్ స్టెప్స్ వస్తుంది చూడొచ్చు. స్టెప్ చైన్ అంటారు కదా, అలా స్టెప్స్లో తీసుకొచ్చేసాను. ఇలా లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అసలు గోల్డ్కి ఎక్కడ తగ్గదు. కలర్ కూడా అచ్చం గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. చూపించిన ఇప్పుడు నా మోపు చైన్ ఉందండి, కలిసిపోయిందా లేదా అసలు గుర్తుపట్టని చూద్దాం ఇది కానీ. అండ్ దీంట్లో అయినా సరే ఇప్పుడు రెండిట్లో కూడా మోపు చైన్ పెట్టేస్తే అసలు ఎటు తిప్పినా కనుక్కోలేరు, అంతగా ఉంటుంది. అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. మైక్రో ప్లేటెడ్లో సూపర్ హైలైట్ ఉంటుంది. రెండు డిజైన్స్ సూపర్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టేసేయచ్చు. ఇది ఒక డిజైను, అండ్ ఇది ఒకటి అనమాట. రెండు సేమ్ ప్రైజెస్, మీకు ఏది కావాలి అంటే అది పెట్టేసేయండి. అండ్ ఇంకో ఇప్పుడు వచ్చేసి శారీ అండి, black colour pure viscose georgette sari అండి. మంచిగా ఇలాగ మల్టీ కలర్ బంచ్ వచ్చిందండి. రియల్గా శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా సూపర్ ధమాకా ఉందన్నమాట శారీ వచ్చేసి. దానికి తగ్గట్లుగానే మంచి ధమాకా సేల్లో వచ్చింది. మన దగ్గర ఈ శారీస్ వచ్చేసి వన్ ఎయిటీ శారీస్ ఏమున్నాయి, ఎక్కువ స్టాక్ లేదు. కొంచెం తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. తొందరగా కాంటాక్ట్ అవ్వమంటారు, మెసేజ్కి ఎంతసేపు రిప్లై ఇవ్వరు అంటారా? మెసేజెస్ చాలా ఉన్నాయండి, వేలకు వేలు కాంటాక్ట్ అవుతున్నారు కదా. సో అందువల్ల కొంచెం టైం టేకింగ్ అంతే తప్పించి రిప్లై రాదు అనేది అస్సలు లేదు. చాలా హైలైట్. నేను బ్లౌజు ప్లెయిన్ బ్లాక్ తీసుకొని ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ ఇలా కస్టమైజ్ చేసి మీకు కావాలి అంటే మేము చేసిస్తాను. బ్యాక్ నెక్ మేము ఇలా కస్టమైజ్ చేసుకున్నాం. శారీలో బ్లౌజ్ మంచిగా ఫ్లోరల్స్ వచ్చింది. నేనేంటంటే మల్టీ యూస్కి ఈ బ్లౌజ్ చేయించుకొని ఉన్నాను, ఇది మ్యాచ్ అవుతుంది కదా అని ఇది వేసుకున్నాను అనమాట. శారీ చాలా బాగుంది. మంచిగా పళ్ళు కూడా ఏంటంటే మొండిగా అలా కాకుండా ఇలా చిన్న చిన్న టెసల్స్ కూడా ఇచ్చున్నారనమాట. లుక్ శారీ వచ్చేసి చూడొచ్చు ఎంత బాగుంది అనేది. లుక్ చాలా హైలైట్ ఉందండి, మంచిగా సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుందన్నమాట. ఒక్కసారి శారీని ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేది. శారీ ఓపెన్ చేసి చూస్తేనే కదా ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. లుక్ చూడొచ్చు ఎంత బాగుంది, టూ ప్రీటీ కదా. ఓసమ్ అంటే ఓసమ్ అండి శారీ వచ్చేసి. మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా ఇలా ఫ్లోరల్స్ వచ్చేసింది, సూపర్ ఉంది. నిజంగా అయితే నేను ఈ బ్లౌజే డిజైన్ చేయించుకోవాలి అనుకున్నాను. ఇంకా ఈ బ్లౌజ్ ఉంది నా దగ్గర. హైదరాబాద్లో షాప్ ఓపెనింగ్కి ఫుల్ కాంబోస్ చేయాలి, అన్నిటికీ బ్లౌజెస్ డిజైన్ చేస్తుంటే ఎలాగా అని చెప్పి ఆగాను. కానీ సూపర్ అంటే సూపర్ అండి. శారీ కూడా ఇలాగ మంచిగా రెయిన్బో కలర్స్లో మంచిగా ఇలా వచ్చేస్తుంది. పర్టికులర్గా ఈ బంచ్ అయితే నేను వేసుకుంటే కరెక్ట్ ఫ్రంట్కి వచ్చింది, ఇలాగా ఇంకా బాగా హైలైట్ అనిపించింది. ఇలా ఫ్రంట్కి రావడంతో మంచి క్యాట్లాగ్ పీస్లా అనిపించింది. సైడ్కి వెళ్తే అంత అనిపించదు, కానీ ఇలా వచ్చింది అనుకో సూపర్ హైలైట్ ఉంది కదా, చాలా బాగుంది. ప్యూర్ విస్కోస్ జార్జెట్ అంటే టూ మచ్ కాస్ట్ అని మాత్రం అనొద్దు. క్లాత్ గురించి తెలియకుండా, క్లాత్ తెలిస్తేనే కామెంట్ చేయండి. వీటిల్లో రకరకాలు ఉంటాయి. ఇది original eight ninety nine free షిప్పింగ్లో మన దగ్గర చాలా సేల్ చేసాము. డైరెక్ట్గా క్లాత్ చూస్తే అర్థమవుతుంది ఎంత బాగుంది అని. లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకోవాలి అన్న సూపర్ ఉంటుంది. బంచెస్ చూడండి ఫస్ట్ ఎంత బాగున్నాయో, ఫుల్ ఉంటుంది బంచెస్. మల్టీ కలర్లో రెయిన్బో కలర్ సారీ అనమాట.
ఎంత హైలైట్ ఉందో శారీ అయితే, మంచి డిజైనర్ శారీ. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఇది డైలీ వేర్ శారీ కాదు, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ప్యూర్ విస్కోస్ శారీ అనమాట, georgette sari. Quality number one ఉంటుంది, దానికి తగ్గట్లే కాస్ట్ ఉంది. ప్లీజ్ దయచేసి టూ మచ్ కాస్ట్ అని మాత్రం కామెంట్ చేయొద్దు. Thank you.